హాయ్, నీ పేరు?
శివ.
ఓకే శివ, ఆ, ఏం చేస్తుంటావు నువ్వు?
నాదంటే బీటెక్ అయిపోయింది, జాబ్ చేస్తున్నాను.
జాబ్ చేస్తున్నావు ఇప్పుడు. ఏం జాబ్?
సివిల్ ఇంజనీర్, అంటే క్వాలిటీ ఇంజనీర్.
ఏంటంటే ఇప్పుడు ఫ్యూచర్ పార్ట్నర్ ఇంపార్టెంటా, మనీ ఇంపార్టెంటా, ఏది దేనికి ఇంపార్టెంట్ ఇస్తావు?
అంటే ఇది బేస్డ్ ఆన్ పర్సన్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. అంటే నా ప్రాస్పెక్ట్లో ఏంటంటే now days love అనేది నేను నమ్మను. అంటే basic depends up on persons పైన డిపెండ్ అయి ఉంటుంది. నా దృష్టిలో ఏంటంటే నాకు పెద్దగా మ్యారేజ్ మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు. అంటే వెళ్ళి మ్యారేజ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు నౌ డేస్లో అదంతా ఫేక్ అని నా దృష్టిలో. ట్రూ లవ్ ఫైండ్ చేసడం అనేది కాని పని. మెయిన్ మనం ఫోకస్ చేసి మన గోల్స్ మీద మన డ్రీమ్స్ అచీవ్ చేస్తే ఆటోమేటిక్గా అన్నీ వస్తాయని నా థాట్.
ఇప్పుడు మనీ మనీ కావాలనుకుంటున్నావు ముందుగా, అంతే కదా?
మెయిన్ మనకు మనం ఫైనాన్షియల్గా స్టెబిలిటీ లేనప్పుడు మనం ఒక అమ్మాయి దగ్గరికి పోయి నువ్వు అంటే నాకు ఇష్టం అంటే నేను నా లైఫ్ పార్ట్నర్గా చూజ్ చేసుకుంటా అంటే అది కరెక్ట్ థింగ్ కాదు. అంటే ప్రాపర్గా మనం ఎప్పుడు ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉండి మనం ఒక అమ్మాయి దగ్గరికి పోయి నేను ఆమెని చూసుకోగలని క్యాపబిలిటీ నా దగ్గర ఉందన్నప్పుడు అప్పుడు మనం ఫార్వర్డ్ స్టెప్ వేసి పోయి ప్రపోజ్ చేసిరా లేకపోతే మ్యారేజ్ చేసుకుండానే చూసుకోవాలి. మనకు ఫైనాన్షియల్గా ఫ్రీడమ్ లేదు, మనకు స్టెబిలిటీ లేదు, మన జీవితంలో మన పైన మనకు క్లారిటీ లేనప్పుడు ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి నువ్వు ఆమె అంటే నాకు ఇష్టం అని చెప్పుడు ఇనిషియల్గా మనమే సర్వే కాలేకపోతున్నాం. అలాంటప్పుడు ఆమెను చెప్పి మన లైఫ్లో తీసుకుని వచ్చి ఆమెను స్ట్రగుల్ చేసి అది కరెక్ట్ కాదని నా పాయింట్ ఆఫ్ వ్యూ.
అంటే ఇప్పుడు అమ్మాయి అమ్మాయి అంటే ఇప్పుడు ఇంకా సెట్ కావాలనుకుంటున్నావు అంతే కదా? ఇంకా సెట్ అవ్వ సెట్ అయ్యాక నువ్వు అమ్మాయి దగ్గరికి వెళ్తావు.
అంటే నేను ఫైనాన్షియల్గా స్టే స్టెబిలిటీ వచ్చి నా పైన డిపెండెంట్గా ఎవరు లేరు అంటే నేను ఆమెని ఎలాంటి లోటు లేకుండా చూసుకోగలను అన్నప్పుడు ఆ పెళ్ళి ఆ లవ్ అనే స్టెప్ వేయగలుగుతాను. బట్ మేజి మెయిన్ థింగ్ ఏంటంటే నాకు ఈ ఇప్పుడు ఉన్న జనరేషన్లో నాకు లవ్ దొరకదు, అది కాదు. Better to focus on goals. Moreover
ఏమున్నాయి గోల్స్, ఏమున్నాయి ఫ్యూచర్లో?
మెయిన్గా మిడిల్ క్లాస్ అబ్బాయిలకి ఏముంటాయి గోల్స్ అంటే పేరెంట్స్ హ్యాపీగా ఉంచాలి, పేరెంట్స్ని ఒక స్టేజ్కి తీసుకుపోవాలి, మోర్ ఓవర్ ఫైనాన్షియల్గా అంటే మన స్టెబిలిటీ రానికి మన గోల్స్ మీద ఫోకస్ చేసుకుంటూ వెళ్ళిపోవాలనేది నా థాట్.
ఇప్పుడు ఏమైనా డ్రీమ్ ఏమైనా ఉందా నీ ఫ్యూచర్లో? ఏమైనా డ్రీమ్స్ ఉంటాయి కదా?
డ్రీమ్ అంటే పెద్దగా డ్రీమ్స్ ఏం లేవు. మామూలు డ్రీమ్ ఏంటంటే మా ఫ్యామిలీ సర్కిల్ ఉన్న దాంట్లో మనం బెటర్గా ఉండాలి. మనం ఏ ఫంక్షన్కి అయినా కానీ మనల్ని ఇప్పటివరకు కేర్ చేయని వాళ్ళు మన పేరెంట్స్కి మనం బోర్డుతోటే పలానా క్యాండిడేట్ కొడుకు అని చెప్తే వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ చూడాలి వాళ్ళలో, అది మెయిన్. అది మెయిన్.
ఇంకా అమ్మాయిలో ఎలాంటి క్వాలిటీస్ కా రావాలనుకుంటున్నావు మన
మోరోవర్ నాకు లవ్ మీదనే ఇంట్రెస్ట్ లేదు. మీరు
ఫ్యూచర్లో? ఒకవేళ వైఫ్గా వస్తుంది కదా, మళ్ళీ లవ్ మ్యారేజ్ చేస్తావా, అరేంజా?
ఆమెకున్న ఓకే ఎలాంటి అయినా కానీ లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా ఏంటంటే ఆమెకున్న క్వాలిటీస్ అంటే ఏం, నేను క్వాలిటీస్ అంటే ఇది ఉండాలి అట్లా ఉండాలి ఏం లేదు.
అప్పుడు
ఆమెకు నచ్చినట్టు ఆమె ఉండొచ్చు. బట్ ఏదైనా ట్రాన్స్పరెంట్గా ఉంటే బెటర్ నా దృష్టిలో. ఇప్పుడు ఆమె లోపల ఏదో పెట్టుకొని బయటకి ఏదో యాక్ట్ చేసుకుంటా, మోర్ ఓవర్ వేరే క్యాండిడేట్స్ తోటి మాట్లాడకుండా boy bestie, now days boy bestie అనుకుంటా ఇవన్నీ రావడం కామన్ అయిపోయింది. అలాంటివి కాకుండా కొంచెం జెన్యున్గా, ట్రాన్స్పరెంట్గా ఉండి ఇద్దరు ఐడియాస్ షేర్ చేసుకోవడం ద్వారా బెటర్గా ఉంటుందని నా థాట్.
ఓకే, ఇప్పుడు దాకా మీరు ఏ అమ్మాయి జోలి అంటే వెళ్ళలేదా? ఏ అమ్మాయి జోలికి వెళ్ళలే కదా?
నేను వెళ్ళలే, బట్ కొంతమంది అప్రోచ్ అయి ఉండే. బట్ నేను ఫైనాన్షియల్, నేను చెప్పాను కదా, నేను ఫైనాన్షియల్గా స్టెబిలిటీ లేదు, నేను కరెక్ట్ పర్సన్ కాదని నేనే చెప్పేసాను.
అంతవరకు నువ్వు పెళ్ళే చేసుకో అంతే కదా?
నేను ఫైనాన్షియల్గా నేను ఫైనాన్షియల్గా మా పేరెంట్స్ నేను పలానా సక్సెస్ఫుల్ పర్సన్ అయ్యేదాకా ఆ జోలికి ఆ జోన్లోకి వెళ్ళలేను.
స్టెబిలిటీ అయ్యేదాకా. సరే, ఒకవేళ మీ పేరెంట్స్కి ఫ్యూచర్లో మీ వైఫ్ ఎలాంటి క్వాలిటీస్ రావాలనుకుంటారు? మీకు తెలిసే ఉంటాయి కదా మీ పేరెంట్స్కి కోడలు.
మోరో మోర్ ఓవర్ వాళ్ళు పెద్దగా ఆశించేది ఏమి ఉండదు, వాళ్ళ కూతురులా ఉండాలి అనుకుంటారు. వీళ్ళకు వాళ్ళకు మధ్య ఒక వాళ్ళ బిడ్డనైతే ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ని అయితే ఎట్లా చూసుకుంటాం చూసుకుంటుందో మా పేరెంట్స్ కూడా అట్లా చూసుకుంటే బెటర్ ఉంటుందని నా థాట్లో అనుకుంటున్నాను అంతే. ఏం పెద్దగా ఏముంటాయండి,
మీ పేరెంట్స్కి నచ్చిన కోడలే నీకు నచ్చితే చాలు. మా ఇప్పుడు మా పేరెంట్స్కి నచ్చితే మాకు నచ్చితే చాలు.
అంతే. మోర్ ఓవర్ మోర్ ఓవర్ అంతే కదా, అంతే కదా. మోర్ ఓవర్ ఇంకేముంటాయి, వాళ్ళని మంచిగా చూసుకుంటుంది అన్నప్పుడు ఇంకా అంతకు మించిన బెస్ట్ ఆప్షన్స్ ఏముంటాయి ఏముంటాయి
ఇంకేమన్నా ప్లానింగ్స్, ఏమైనా బిజినెస్ ఏమైనా పొజిషన్లో ఉండాలి అనిపిస్తుంది?
నా అంటే బిజినెస్ అంటే మిడిల్ క్లాస్కి మెయిన్గా ఏంటంటే ఫస్ట్ బేసిక్ ఏంటంటే ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఏదో ఒక చిన్న జాబ్ చేయాలి. చేసిన తర్వాత వాడు పర్సనల్గా ఈ లవర్ అనుకుంటా ఇది అనుకుంటా ఫోకస్ చేయకుండా వానికి ఇలాంటి బిజినెస్ మీద కానీ, అంటే ఓన్గా అంటే నవేడేస్ ఇప్పుడు సోషల్ మీడియాని పెట్టుకొని ఇన్స్టాగ్రామ్ అని కానీ లేదా యూట్యూబ్ కానీ కంటెంట్ క్రియేటర్గా పోయి, లేకపోతే వానికి ఏమైనా పర్సనల్గా బిజినెస్ ఐడియాస్ ఉంటే అవిటిని డెవలప్ చేసుకోనికి ఎక్స్ట్రా అవర్స్ ఫోకస్ చేసి జీవితంలో ముందుకు రానికి ట్రై చేస్తే బెటర్ నా థాట్. అవి ఇట్లా అమ్మాయిలు అనుకుంటా తిరిగి అది చేసి టైం వేస్ట్ చేసుకుంటే నా దృష్టిలో ఆయన అనుకున్న గోల్ని రీచ్ కాలేకపోవచ్చు. నేను చెప్పినట్టుగా ఇట్లా టైం మేనేజ్మెంట్ చేసుకొని ప్రాపర్గా ప్లాన్ చేసుకొని అవిటికి తగ్గట్టు కష్టపడితే మేబీ ఫ్యూచర్లో సక్సెస్ కావచ్చు ఆయన రీచ్ ఆయన తీసుకునే డెసిషన్స్ కానీ ఏవైనా కానీ నా థాట్.